Hi friends, welcome to NC local news. ఈరోజు మనం మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. మన నల్లచెరువులోని health care medical general store మన నల్లచెరువులోనే నూతనంగా ప్రారంభించారు. ఈ నూతనంగా ప్రారంభించింది ఎక్కడో అనుకుంటున్నారా? మన రైల్వే స్టేషన్ రోడ్ నల్లచెరువులోని పశువుల ఆసుపత్రి పక్కన మన హెల్త్ కేర్ మెడికల్ జనరల్ స్టోర్ను ప్రారంభించారు. అలాగే ఇక్కడ ప్రథమ చికిత్స చేయబడును. అలాగే దీంట్లో ప్రత్యేకత ఏమిటంటే మనకి మహిళా డాక్టర్ అనేది వీళ్ళు మెడికల్ స్టోర్ వాళ్ళు అందుబాటులో తీసుకొచ్చారు. వీళ్ళు ప్రథమ చికిత్స, అత్యవసర సమయంలో ప్రథమ చికిత్స చేయడానికి మహిళా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడానికి కూడా మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉండడానికి కూడా మహిళల కోసం ప్రత్యేకంగా ఈ మెడికల్ స్టోర్లో మహిళా డాక్టర్ను కూడా ప్రథమ చికిత్స చేయడానికి కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి మనం ఇక్కడ కొత్తగా ఏర్పాటు చేసినటువంటి మెడికల్ స్టోర్లో నూతనంగా ఎలా వీళ్ళు ప్రారంభించారు, ఏమేమి మెడిసిన్స్ దొరుకుతాయి, మనం కదిరికి వెళ్లకుండా ఇక్కడే ఆర్డర్ పెట్టుకుంటే దొరుకుతాయా లేదా, అలాగే మన ప్రథమ పిల్లలు కూడా ఇక్కడ స్పెషల్గా చూస్తున్నాం, ప్రథమ చికిత్స కూడా అందిస్తాం. ఎందుకంటే ఆ అర్ధరాత్రి సమయాలలో మనం ఎన్నో మన నల్లచెరువులో అయితే కానీ చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ప్రథమ చికిత్స కేంద్రాలు కొన్ని కొన్ని ఓపెన్ అయ్యేటి కాదు. అలాగే మహిళలు కూడా చాలా ఇబ్బంది పడేవారు. చాలామంది చిన్నపిల్లలు కదిరికి వెళ్ళే పరిస్థితి, పక్కన ఊర్లకు వెళ్ళే పరిస్థితికి ప్రథమ చికిత్స చేయించుకోవడానికి ఇది కేవలం మన నల్లచెరువులో ప్రథమ చికిత్స కేంద్రం మాత్రమే. వీళ్ళు కన్సల్ట్ అవుతే కనుక వీళ్ళు సలహా సూచనలు అందజేసి మళ్ళీ రెఫర్ని చేస్తారనమాట మనకి కావాల్సింది. అందుకోసం మన నల్లచెరువులోని మన పశువుల ఆసుపత్రి పక్కన ఈ మెడికల్ స్టోర్ను ప్రారంభించారు. మెడికల్ స్టోర్తో పాటు మనకి మహిళా డాక్టర్ కూడా ప్రథమ చికిత్స మహిళా డాక్టర్ కూడా అందుబాటులో ఉన్నారు. కాబట్టి మనం ఇప్పుడు ఈ మెడికల్ స్టోర్ని చూడబోతున్నాం, రండి చూద్దాం.
Annually, colorfully, housefully, and finally, it's
<clears throat> నల్లచెరువులోని పశువుల ఆసుపత్రి పక్కన హెల్త్ కేర్ హోమ్ ప్రారంభించబడింది. ఈ హెల్త్ కేర్ హోమ్ నందు స్త్రీలకు ప్రథమ చికిత్స అందించబడును. చిన్నపిల్లలకు సపరేట్గా సిరప్స్ కానీ, ప్రథమ చికిత్స కానీ, రెఫరల్ కానీ అందించబడును. దీంట్లో రక్త పరీక్షలు కానీ, ప్రతి ఒక్క డయాగ్నోస్, ప్రతి ఒక్క టెస్ట్, థైరాయిడ్, షుగర్ వాటి నుంచి హెల్త్ చెకప్స్, మెడికల్ చెకప్స్ ప్రతి ఒక్కటి మీకు అందుబాటులోకి తెచ్చాము. ఈ అవకాశాన్ని నల్లచెరువు మండల ప్రజలు సద్వినియోగం చేసుకోండి.
మన హెల్త్ కేర్ మెడికల్ జనరల్ స్టోర్లో అయితే కన్నా నూతనంగా మన పశువుల ఆసుపత్రి పక్కనే ప్రారంభించారు. కాబట్టి మన నజరుల్ అన్న మన ఉండూరు వ్యక్తి కాబట్టి మన ఉండూరులో కూడా ప్రథమ చికిత్స కేంద్రం నేర్చుకున్న విద్యలో ఒకటి మన ప్రజలకు కూడా ఉపయోగించాలి, వాళ్ళకు మంచి సేవ అందించాలని కూడా మనతో NCU local న్యూస్తో కన్సల్ట్ అయ్యి మనం ఈ వీడియోని ఒకసారి ప్రజలకి అందజేయండి అని కూడా మనతో కన్సల్ట్ అయ్యారు. అలాగే వీళ్ళు కన్సల్ట్ అయిన తర్వాత మనం వీళ్ళకి ఒక సలహా సూచనలు కూడా అందజేసాం. వీళ్ళ మన అభిప్రాయాన్ని కూడా తీసుకొని వీళ్ళు ఉచితంగా మెడికల్ క్యాంపును కూడా కొద్ది రోజుల్లోనే మన మండల ప్రజలకు కూడా అందుబాటులోకి తీసుకువచ్చే విధంగా కూడా తీసుకొస్తాము కూడా అంటున్నారు. అతి తక్కువ సమయంలోనే వీళ్ళు హెల్త్ క్యాంపును కూడా మన తీసుకొస్తామంటున్నారు.
కండక్ట్ చేస్తాం.
ఏం చెప్తారన్న మన మండల ప్రజలకి?
మనకు హెల్త్ క్యాంప్ బీపీ, షుగరు, echo, తర్వాత వచ్చి బ్లడ్ టెస్ట్, మాస్టర్ చెకప్స్ ఇవన్నీ కొన్ని రోజులు ఒక 15 ఒక నెల సమయంలో క్యాంప్ కండక్ట్ చేస్తాము. ఈ కండక్ట్ని నల్లచెరువు మండల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోండి.
పిల్లలు కావచ్చు, మహిళలు మెయిన్గా ఎక్కడికి వెళ్ళాలో ప్రథమ చికిత్స కేంద్రం వద్దకి, మగవారి వద్దకు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడతారు.
మెయిన్ ప్రత్యేకం చేసుకోవాలంటే
మీరు కొత్తగా ఓ మహిళా డాక్టర్ని ప్రథమ చికిత్స అందించడానికి కూడా వాళ్ళ చెప్పుకోవడానికి కూడా మహిళలు చాలా మంచి చేశారన్న. నిజంగా మీకైతే చాలా thanks అన్న మన ద్వారా అయితే కన్నా.
జనరల్ నర్సింగ్ చేశారు కాబట్టి ప్రథమ చికిత్స అందించి రెఫరల్ కానీ చెప్తారు. లేడీస్ సమస్యలు ఏమైనా ఉన్నా సలహా ఇస్తారు.
మనకి చాలా వరకు మెడిసిన్ అయితే కన్నా నల్లచెరువులో కొన్ని కొన్ని తావలా దొరకవు, చాలామంది వెతుకుతూ ఉంటారు. బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, అలాంటి మెడిసిన్ మనకి ఆర్డర్ పెడితే మన వద్ద దొరుకుతాయన్న?
ఒక 24 అవర్స్ మాకు, 24 అవర్స్ మాకు సమయం ఇచ్చి ఏ మందులు కావాలన్నా ఇచ్చారంటే మేము తెప్పించి ఇస్తాం.
మన నల్లచెరువులోనే దొరుకుతాయి.
నల్లజూరులోనే దొరుకుతాయి.
24 అవర్స్లో మనకి ముందుగానే ఒకవేళ వాట్సాప్ ద్వారా కానీ ఈ మెడిసిన్ కావాలన్నా కూడా మీరు అందుబాటులో తెస్తారు.
టైం ఒక ఏది అందుబాటులోకి తెచ్చిస్తాము. మాకు ఒక 24 అవర్స్ టైం ఇస్తే షుగర్, బీపీ టాబ్లెట్స్ ఉంటాయి. అవి కొన్ని సపరేట్ కాంబినేషన్లో ఉంటాయి. అవి తెప్పించాలంటే కొంచెం 24 అవర్స్ టైం ఇస్తే మేము తెప్పించిస్తాం.
మన మెడికల్ స్టోరు మళ్ళీ ప్రథమ చికిత్స కేంద్రం ఎంతవరకు ఫస్ట్ ఓపెన్ అయ్యేంతవరకు, క్లోజింగ్ ఎంతవరకు అన్న?
మార్నింగ్ 6 to 6:30 to night 9 వరకు మా వర్కింగ్ డేస్.
ఎవరైనా అత్యవసర సమయంలో ఫోన్ చేయొచ్చా?
వచ్చినా కానీ అత్యవసర సమయంలో ఫోన్ చేసినా కానీ వాళ్ళకు ప్రథమ చికిత్స అందించి రెఫరల్ చేస్తాం.
ఓకే, ఇదండి మన నల్లచెరువులోని నూతనంగా ప్రారంభించినటువంటి హెల్త్ కేర్ మెడికల్ జనరల్ స్టోర్ని మనం ఇప్పుడు దాకా చూసాం కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉచిత మెడికల్ క్యాంపును కూడా వీరు మన నజరుల్ అన్న అందుబాటులోకి కూడా తీసుకొస్తున్నారు. ఆ క్యాంపును కూడా సద్వినియోగం చేసుకొని మన నల్లచెరువుని కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళి డెవలప్మెంట్ చేద్దామని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. Thanks అన్న.
मैं निकाल मंदिर काट दिया।
అక్కడ.